Political vibes తరపున మీకు నమస్కారం తెలియజేస్తున్నా. ఇన్ని రోజులు ఈ యొక్క పొలిటికల్ వైబ్స్ ఛానల్ను ఆదరించిన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ప్రణామం చేస్తూ ఉన్నా. ఈ యొక్క పొలిటికల్ వైబ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మన టైటిల్ ఏంటంటే జై మోడీ జై భారత్ అనే ఒక మహా ఉద్యమం తెలుగు రాష్ట్రాలలో తీసుకురావాలి. ఇది ఒక సోషల్ మీడియాలో ఒక మహా ఉద్యమం తీసుకురావాలి. జై మోడీ జై భారత్, జై మోడీ జై భారత్ అనే ఒక మహా ఉద్యమాన్ని సోషల్ మీడియాలో ఒక మహా ఉద్యమాన్ని తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క రెండు నెలలు ఈ యొక్క మహా ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఉద్యమం అనేది రావాలి. దీనికి మరి మనం ఏం చేయాలి? ఈ ఉద్యమము కాన్సెప్ట్ ఏంటిది, అసలు ఈ ఛానల్ కాన్సెప్ట్ ఏంటిది, ఒక రెండు నిమిషాలలో చెప్తున్నా. దయచేసి ఈ యొక్క వీడియో పూర్తిగా చూడండి. ఈ రెండు నిమిషాలు ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి. ఈ యొక్క ఛానల్ అనేది దేశం కోసం ధర్మం కోసం పెట్టిన ఛానల్. భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాలలో అధికారంలోకి వచ్చేంత వరకు కూడా నిర్విరామంగా పనిచేసేందుకు, కష్టపడి పనిచేసేందుకు పెట్టిన ఛానల్ ఇది. దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ యొక్క సోషల్ మీడియా మహా ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీని గెలిపించడానికి, అంటే ఈ యొక్క ఛానల్ డెడికేటెడ్, అంటే ఎక్స్క్లూజివ్లీ ఎక్స్క్లూజివ్లీ ఈ యొక్క ఛానల్ భారతీయ జనతా పార్టీ. అసలు మో మోదీ ఏం చేసిండు, భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, ఆర్ఎస్ఎస్ ఏం చేసింది, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, సో ఇట్లా పోతాంటే పోతాంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థి నాయకుల త్యాగాలేంటి, సో ఇవి వీటి మీద ఫోకస్ చేస్తాం. అలాగే అవినీతి అక్రమాల మీద, ఏ తప్పు జరిగినా, ఏ అక్రమం జరిగినా, ఏ దోపిడీ జరిగినా మాఫియా మీద ఉద్యమించడమే ఈ యొక్క ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం. దాంట్లో భాగంగా ఈ రెండు మూడు నెలలు మీరందరూ కూడా నాకు బాగా కోఆపరేట్ చేసిండ్రు. ఈ మధ్యకాలంలో ఒక స్ట్రైక్ పడ్డది. సో ఆ సో మన ఛానల్ గ్రోత్ అనేది అంటే మనది ముందు పోకుండా ఒక దుర్మార్గుడు స్ట్రైక్ చేయడం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఎదుర్కోవాలంటే ఏంటంటే ఈ స్ట్రైక్ను దయచేసి ఈ యొక్క ఛానల్ను మీరు ముందుగా చేయాల్సిన ముఖ్యమైన పని ఏంటంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. హిందువులు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మోడీ ఫాలోవర్సు, అలాగే నేను చేసే పనులు నచ్చే నా యొక్క ఫాలోవర్స్ కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను కూడా లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, లైక్ చేసిన వాళ్ళు కామెంట్లో నేను సబ్స్క్రైబ్ చేసిన నా పేరు ఇది, లైక్ చేసిన నా పేరు ఇది అని చెప్పేసి ఒక్క కామెంటు దయచేసి ఒక్క మూడు నిమిషాలు ఈ యొక్క వీడియో కేటాయించండి. ఎందుకంటే రేపు పొద్దున తెలుగు రాష్ట్రాలలో స్థితిగతులు కూడా మారిపోతాయి మన ఛానల్తోని. అంత పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో ఇప్పటి వరకు కూడా చేసినాం.
అలాగే దయచేసి నా యొక్క నంబర్ కూడా ఈ యొక్క సోషల్ మీడియా మహా ఉద్యమంలో నా యొక్క పార్టిసిపేట్ కావడానికి, దీంట్లో పాలు పంచుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే యాక్టివ్గా నేను యాక్టివ్గా పార్టిసిపేట్ అవుతా ఈ యొక్క సోషల్ మీడియా మహా ఉద్యమం జై భారత్ జై మోడీ, ఈ యొక్క జై మోడీ జై భారత్ ఈ యొక్క ఉద్యమం మహా ఉద్యమంలో సోషల్ మీడియా ఉద్యమంలో నేను భాగస్వామిని అవుతా అనుకునే వాళ్ళు కూడా దయచేసి వాళ్ళు నా వాళ్ళ యొక్క నంబర్ను నాకు వాట్సాప్ చేయండి, ఫోన్లు చేసుడు కాదు. నా యొక్క నంబర్ కూడా కింద పెడుతున్నా, nine one double three one seven nine double seven six, nine one double three one seven nine double seven six ఇది నా పర్సనల్ నంబరు. ఈ యొక్క నంబరు మీరు అందరూ నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఫర్దర్గా ప్రతిదీ కూడా మనం ఈయన కాదు ఆయన కాదు కాదు, ఎవరైనా భారతీయ జనతా పార్టీకి పనిచేసినా, ఎవరు ఆర్ఎస్ఎస్కు సంబంధించి పనిచేసినా, ఎవరు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ, ఇలా అనేక సంఘాలు ఉన్నాయి మనకు. సో దేశం కోసం, ధర్మం కోసం, అవినీతి పైన ఉద్యమించడం కోసం ఎవరైనా ఏ పని చేసినా కూడా ఆ యొక్క వీడియోలను మనం ఇక్కడ నుంచి వెళ్ళి మనం పోస్ట్ చేద్దాం. అంటే దాని కంటెంట్ మంచిగా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో పోస్ట్ చేద్దాం. ఈ ఛానల్ మన అందరిది, మన కోసం పెట్టిన ఛానలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా గుండె మీద చెయ్యి పెట్టుకొని చెప్తున్నా, నేను నా గుండె మీద ప్రమాణం చేసి నా మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఆ భగవద్గీత మీద కూడా ప్రమాణం చేసి చెప్తున్నా. ఇది మన అందరి కోసం. తెలుగు రాష్ట్రాలల్లా స్థితిగతులు మారాలి, చాలా మారాలి తెలుగు రాష్ట్రాలల్లో. ఖచ్చితంగా మనం తెలుగు రాష్ట్రాలలో మన ప్రభుత్వాన్ని చూడాలి. కాషాయం జెండా తెలుగు రాష్ట్రాలలో ఎగిరేసిన నాడే ఖచ్చితంగా అప్పుడే అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది, అవినీతి అనేది పోతుంది, నిర్మూలన అవుతుంది. కాబట్టి దానికోసం మాత్రమే ఈ ఛానల్ పెట్టినాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఛానల్ను మీకున్న గ్రూప్స్ అలాగే ఇండివిజువల్స్ ఏ ఉంటే అవి మీరు స్టేటస్లో పెట్టుకోండి. ఇది ఇది ఒక సోషల్ మీడియా మహా ఉద్యమం. దీని తర్వాత వచ్చే ప్రతి ఒక్క వీడియోను కూడా మీరు ఫాలో కావచ్చు సబ్స్క్రైబ్ చేస్తే. ప్రతి వీడియోలు కూడా అందరికీ తెలుగు రాష్ట్రాలన్నింటికీ మనకు సర్క్యులేట్ కావాలి. ఇది ఏ ఒక్క మనిషి కోసం కాదు, ఇది ఒక వ్యవస్థ కోసం మనం పెట్టిన ఛానల్ అని కూడా నేను మరొకసారి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మోదీ, జై భారత్.